jr.ntr అలాగే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కబోతున్నటువంటి చిత్రంలో Kantara Fame Rishab Shetty కూడా ఒక పాత్రను పోషించబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, jr.ntr అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక చిత్రం తెరకెక్కబోతోంది. ఆ చిత్రంలో Kantara Fame Rishab Shetty కూడా ఒక పాత్రని పోషించబోతున్నాడు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. కొన్ని ఫోటోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి.
ఈరోజే
ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? నిజంగా ఆ చిత్రంలో rishab shetty కూడా ఒక పాత్రను పోషించబోతున్నారా అంటే ఏం చెప్తారు?
దీనికి అంతటికి కారణం ఏంటంటే, ఈరోజు మార్నింగ్ jr.ntr తన సోషల్ మీడియా అకౌంట్స్లో ఏవైతే షేర్లు చేశాడో కొన్ని ఫోటోలు, అవి వైరల్ అవ్వటం, అందులో వీళ్ళ family, junior NTR family, Rishab Shetty family కలిసి ఉండటం, అట్లాగే ప్రశాంత్ నీల్ ఫ్యామిలీ కలిసి ఉండటం, ఇవన్నీ బయటకు వచ్చాయి. సో దీంతో అంటే ఇంకా చాలామంది ఉంటారు కదా, వేరే వాళ్ళ చేయొచ్చు కదా. మైత్రి మూవీస్ రవిశంకర్ ప్రొడ్యూసరు, అట్లాగే హోంబళే ఫిలిమ్స్ విజయ్ కిరగందూరు. సో వీళ్ళ వరకు మాత్రమే తను ఫొటోస్ షేర్ చేశాడు. దాంతో rishab shetty ఏమన్నా ఈ కాంబినేషన్ మూవీలో ప్రశాంత్ నీల్ డైరెక్ట్ చేసే సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో పాటు rishab shetty కూడా నటించబోతున్నాడా అని ఒక క్వశ్చన్ మార్కుతో పాటు కొంతమంది తీర్మానాలు కూడా చేసేస్తున్నారు. సో నటించబోతున్నాడు, అందుగురించే ఆ ఫోటోలు షేర్ చేశాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం మొదలైపోయింది. యాక్చువల్గా మార్చి 1న తన ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ ఏదో ఏర్పాటు చేశాడు ఎవరు, ప్రశాంత్ నీల్ బెంగళూరులో.
ఓకే.
దానికోసం అక్కడికి సతీ సమేతంగా వెళ్ళాడు jr.ntr లక్ష్మీ ప్రణతిని తీసుకొని. అక్కడ అటు ప్రశాంత్ నీల్ ఫ్యామిలీ, అలాగే rishab shetty ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా అక్కడ కలిశారు. అలాగే మైత్రి మూవీస్ నుంచి రవిశంకర్ దాని అధినేతలు ఒకరు, అలాగే హోంబలే ఫిలిమ్స్ విజయ్, సో వీళ్ళందరూ కూడా అక్కడ కలుసుకున్నారు. సో ఈ సందర్భాన్ని తను షేర్ చేసుకున్నాడు jr.ntr.
Okay.
So ఎందుకు షేర్ చేసుకున్నాడు ఏంటి, సో rishab shetty ఉన్నాడా, rishab shetty ఉంటే సో అది ఆ ప్రాజెక్ట్కి ఇంకా హైప్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో కూడా. అంటే ఇప్పుడు ప్రజెంట్ తను jr.ntr cinema కోసమే పనిచేస్తున్నాడు ప్రశాంత్ నీల్, దాని స్క్రిప్ట్ వర్క్ దాంట్లోనే ఉన్నాడు.
Okay.
Devara first part October 10న release అవుతుందని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అంటే దాని సెకండ్ పార్ట్ కూడా తయారవుతుంది ఆల్రెడీ.
ఓకే.
సో దీని తర్వాత దేవర తర్వాత ప్రశాంత్ నీల్తోనే వర్క్ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ ప్రణాళికలన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాడు.
ఓకే.
సో ఆ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు అందులో ఒక కీలకమైన పాత్రకి రిషబ్ శెట్టిని తీసుకోవటం కోసం ఆయన్ని సంప్రదించాడు అని ఆల్రెడీ వార్తలు వచ్చాయి, ప్రచారం జరిగింది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏవైతే పోస్ట్ చేశాడో ఆ ఫోటోలో rishab shetty ఉండటంతో ఆ ప్రచారానికి, ఆ గాసిప్స్కి ఇంకా బలం చేకూరినట్లయింది. ఒకవేళ రేపొద్దున rishab shetty ఉంటే ఆశ్చర్యపోవాల్సిన పనిలా, ఎందుకంటే పొగ ఆల్రెడీ వచ్చేసింది కదా. rishab shetty ఉంటే దానికి నిజంగానే ఆ సినిమాకి, వీళ్ళ కాంబినేషన్ సినిమాకి మరింత మార్కెటింగ్ జరిగే అవకాశం ఉంది, మరింత ప్రచారం వచ్చే అవకాశం ఉంది, మరింత హైప్ వచ్చే అవకాశం ఉంది. సో అందులో భాగంగానే ఈ ప్రచారం నడుస్తుంది అని చెప్పేసి మనం అనుకోవాలి.
ఓకే.
అది
అంతేగాని rishab shetty ఈ సినిమాలో ఒక పాత్ర పోషించబోతున్న దాంట్లో అయితే వాస్తవం లేదంటారా?
అసలు ఉండారా, ఎవరు ఉంటారు అంటే జూనియర్ ఎన్టీఆర్ అతని కాంబినేషన్లో అయితే సినిమా ఓకే. అయితే మైత్రి మూవీ రవిశంకర్ కూడా ఉండటం వల్ల అతను కూడా ఈ సినిమా సంబంధించి ఇన్వాల్వ్ అవుతున్నాడా అని చెప్పేసి ఒక నడుస్తూ ఉంది. అంటే ఒకవైపు హోంబళే ఫిలిమ్స్తో పాటు మైత్రి మూవీకి సంయుక్తంగా ఈ సినిమాని చేస్తారా అనే ఒక కొత్త ప్రచారం మొదలైంది.
ఓకే.
అంటే ఎవరో క్యాస్టింగ్ ఒక ఎన్టీఆర్ తప్ప ఇంకెవరు తెలియదు ఇప్పటివరకు, హీరోయిన్ ఎవరు తెలియదు కదా.
అవును, అసలు హీరోయిన్ కూడా ఎవరు ప్రకటించలేదు.
అంటే ముందర దాని యొక్క ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఏమైనా మొదలైతే ఏమైనా కొంత సమాచారం ఉంటుంది, అంతవరకు అదే జరగల.
ఓకే.
సో మొత్తానికి అనుకోవటం అయితే కథా చర్చలు ఇలాంటివి అయితే నడుస్తూ ఉన్నాయి.
అంటే రెండు రకాల చర్చలు నడుస్తున్నాయి సార్ ఇక్కడ.
ఓకే,
ఒకటేమో ప్రశాంత్ నీల్ అండ్ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కబోతున్న చిత్రంలో rishab shetty ఒక పాత్ర పోషించబోతున్నాడంటూ ఒక వర్షను, ఇంకో వర్షన్ వచ్చేసి అసలు లేదు, ప్రశాంత్ నీల్ నెక్స్ట్ ప్రాజెక్టుగా అంటే ఎన్టీఆర్ తర్వాత నెక్స్ట్ ప్రాజెక్టుగా మళ్ళీ rishab shetty హీరోగా ఒక చిత్రాన్ని తెరకెక్కించే ప్రయత్నంలో ఉన్నారు, అందుకే నిన్న వాళ్ళు ఒక పార్టీకి అటెండ్ అయ్యారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు రెండిట్లో ఏది వాస్తవం అంటే?
నాకు తెలిసి అంటే ప్రశాంత్ నీల్ దీని తర్వాత తను మళ్ళీ సలార్ పార్ట్ 2 మీద దృష్టి పెట్టాడు.
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేసిన తర్వాత సలార్ పార్ట్ 2 ఉంది తనకి. కాబట్టి రిషబ్ శెట్టి తోటి సపరేట్గా ఒక సినిమా ఎప్పుడు చేస్తాడనేది ఎవరికి తెలియదు ఇప్పుడైతే. నేను అనుకోవటం అయితే ఇప్పట్లో అయితే ఉండే అవకాశం లేదనుకుంటున్నాను నేను.
ఓకే.
మరీ మనం చాలా ఎర్లీగా మాట్లాడినట్టు అవుతుంది rishab shetty ప్రశాంత్ నీల్ కాంబినేషన్ గురించి.
ఓకే.
సో ఏదైనా జరగదు. ఇప్పుడు యష్ తోటి కేజీఎఫ్ తీసేదాకా యష్ గురించి మనకు కూడా తెలియదు.
అవును.
సో కేజీఎఫ్ వచ్చిన తర్వాతే యష్ తెలుగు వాళ్ళకి తెలియటంతో పాటు పాన్ ఇండియా స్టార్ అయ్యాడు.
సో అట్లా rishab shetty తనంతట తనే దర్శకుడు, తనే హీరో. సో అట్లా తను కాంతారాతోటి తను తానే తెలుగు వాళ్ళలో కానీ మొత్తం ఇండియా వ్యాప్తంగా తను ఒక పేరు సంపాదించుకున్నాడు. సో ఇప్పుడు అంతకుముందు వరకు ఒక సాధారణ నటుడు, ఒక ఆర్డినరీ హీరో మాత్రమే, హీరో కూడా అని కాదు, తను వేరే వేరే క్యారెక్టర్లు కూడా చేసి ఉన్నాడు, ఒక ఆర్టిస్ట్ మాత్రమేగానే అనుకోవాలి.
ఓకే.
కానీ కాంతారాతోటి తను రాత్రికి రాత్రి స్టార్ అయిపోయాడు.
ఓవర్ నైట్ స్టార్ట్ అయిపోయారు.
అవును. సో అతనికి ఒక మార్కెట్ ఏర్పడింది. తెలుగు వర్షన్ కాంతారా అయితే గీతా ఆర్ట్స్కి ఎన్ని కోట్ల లాభం తెచ్చిందో లెక్కలేదు. సో అలాంటి పేరు సంపాదించుకున్నాడు ఈరోజు rishab shetty. నిజంగా rishab shetty ఒక సినిమా చేస్తే ఖచ్చితంగా ఆ సినిమా యొక్క మార్కెట్ వాల్యూ పెరిగే అవకాశం ఉంది.
Okay.
Already junior NTR Prashanth Neel combination అంటే ఉండే మార్కెట్ వాల్యూ ఏదైతే ఉందో అది ఇంకా యాడ్ అయ్యే అవకాశం ఉంది rishab shetty కనుక ఉంటే కనుక.
ఓకే.
సో అందు గురించి ఉంటే బాగుంటుందని చెప్పేసి అటు ప్రశాంత్ నీల్ అభిమానులు, ఇటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కోరుకుంటున్నారు. సో నిజంగా కనుక అది కనుక జరిగితే, అది హ్యాపెన్ అయితే నిజంగా అది ఇంకొక రేంజ్ సినిమా అయ్యే అవకాశాలు ఉన్నాయి. చేస్తే rishab shetty ఖచ్చితంగా నెగిటివ్ రోల్లోనూ మనకు కనిపిస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
సో ఒక హీరోగా జూనియర్ ఎన్టీఆర్, విలన్గా rishab shetty అంటే అది దాని హైప్ ఎలా ఉంటుందో మనం ఊహాతీతం అని చెప్పాలి.
ఆ మూవీ ఓకే. rishab shetty కూడా బాగా బిజీగా ఉన్నట్టున్నాడు కాంతారా పార్ట్ 2తో.
అవును, దాని సీక్వెల్, దానికి ఎస్ కాంతారా సీక్వెల్ తోటి తను కూడా ఆ పనుల్లో ఉన్నాడు. ఇప్పుడు అతని కోసం చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు క్యూ కడుతున్నారు కాంతారా తర్వాత. So తన పొటెన్షియాలిటీ ఏంటి అనేది ఆ సినిమాలో చూపించాడు.
okay.
అంటే పాత్ర కోసం తను ఎంత కష్టపడతాడో కూడా ఆ సినిమాలో ఫిజికల్గా కూడా ఆ సినిమాలో కోసం చాలా కష్టపడ్డాడు.
ఓకే.
సో అతనుటే.
అంటే నిజంగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కబోతున్న చిత్రంలో rishab shetty ఉంటారో లేదో కానీ ఆయన ఉంటారు అనే వార్తే చాలా హైప్ క్రియేట్ చేస్తుంది.
అవును.
సో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో చూద్దాం సార్.